అందరికీ నమస్కారం అండి. ప్రభుత్వ ఉద్యోగుల కొత్త పీఆర్సీకి సంబంధించి చర్యలు వేగవంతం, మే 20 నాటికి తుది మెమోరాండం అని చెప్పేసి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ఎయిత్ పే కమిషన్కి సంబంధించి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు పెన్షనర్లకు గుడ్ న్యూస్. ఈ నెలలోనే 42 కీలక పదవులు, చైర్మన్ నియామకాలు త్వరలోనే అధికారిక ప్రకటన అని చెప్పేసి ఇంపార్టెంట్ న్యూస్ అయితే రావడం జరిగింది. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా కొత్త పీఆర్సీకి సంబంధించి యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ కమిషనర్ని అయితే నియమించి తద్వారా వారి యొక్క పనిని పూర్తి చేయాలని చెప్పేసి అంటున్నారు. సో ఇక్కడ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు పెన్షనర్లకు గుడ్ న్యూస్. ఎనిమిదవ పే కమిషన్కి సంబంధించి ప్రభుత్వం సన్నాహాలు వేగవంతం చేసింది. 42 పోస్టుల నియామకానికి చైర్మన్ నియామక ప్రక్రియను ప్రారంభించింది. ఇక ఎనిమిదో వేతన సంఘం కోసం 40 మంది అధికారులను నియమించాలని ఆదేశిస్తూ ఏప్రిల్ 21న రెండు వేరు వేరు సర్క్యులర్ను జారీ చేయడం జరిగింది. ఈ పోస్టులో ఎక్కువ భాగాన్ని వివిధ ప్రభుత్వ విభాగాల అధికారులు డిప్యుటేషన్ ప్రతిపాదికన భర్తీ చేస్తారు. దాంతోపాటు చైర్మన్ మరో ఇద్దరు ముఖ్యమైన సభ్యులను విడిగా ఎంపిక చేస్తారు. నియమించే అధికారుల్లో ఇద్దరు డైరెక్టర్లు, డిప్యూటీ సెక్రటరీలు, ముగ్గురు అండర్ సెక్రటరీలు, 37 మంది ఇతర సభ్యులు ఉంటారు. సో నిబంధనలను ఖరారు చేసిన తర్వాత అవసరమైన పనులకు వారికి అప్పగిస్తారు. ఇక తక్కువ మంది సభ్యులతో ఎయిత్ పే కమిషన్. సో ఎనిమిదో వేతన సంఘంలో గతంతో పోలిస్తే తక్కువ మంది సభ్యులు అయితే ఉంటారు. మునుపటి వేతన సంఘాన్ని పరిశీలిస్తే ఏడో వేతన సంఘంలో మొత్తం 45 మంది సభ్యులు ఉన్నారు. ఇందులో చైర్మన్, 18 మంది సెక్రటేరియట్ సిబ్బంది, 16 మంది సలహాదారులు, 7 మంది ఇతర సిబ్బంది ఉన్నారు. ఇక ఏడో వేతన సంఘానికి సంబంధించి జస్టిస్ అశోక్ కుమార్ మాథుర్ నేతృత్వం వహించారు. ఇక ఆరో వేతన సంఘంలో కూడా నలుగురు సభ్యులు ఉన్నారు. కానీ సచివాలయంలో 17 మంది మాత్రమే పనిచేస్తున్నారు. ఇక ఐదో వేతన సంఘంలో ముగ్గురు సభ్యులు మాత్రమే ఉన్నారు. సో మరోవైపు ఉద్యోగుల వైపు నుంచి కూడా సన్నాహాలు వేగంగా జరుగుతుందండి. జాతీయ మండలి సిబ్బంది కూడా ఎనిమిదో వేతన సంఘానికి సమర్పించాల్సిన మెమోరాండంను సిద్ధం చేసింది. ఏప్రిల్ 22న జరిగిన స్టాండింగ్ కమిటీ సమావేశం తర్వాత ఈ నిర్ణయం తీసుకున్నారు. ఇక ఈ సమావేశంలో ఉద్యోగుల కనీస వేతనం, పే స్కేల్, ఫిట్మెంట్ ఫ్యాక్టర్, అలవెన్స్లు, పదోన్నతి విధానం, పెన్షన్ ప్రయోజనాలు వంటి వాటికి సంబంధించి అనేక ముఖ్యాంశాలపై చర్చించారు. ఇక మే 20 నాటికి తుది మెమోరాండం అన్ని ప్రధాన ఉద్యోగి సంస్థల నుంచి కూడా సూచనల తర్వాత మెమోరాండం రెడీ చేసేందుకు ఒక ముసాయిదా కమిటీని ఏర్పాటు చేశారు. ఈ సంస్థలు తమ ప్రతినిధుల పేర్లను ఏప్రిల్ 30 నాటికి పంపుతాయి. సో అన్ని సంస్థల సూచనల ఆధారంగా మే 20 నాటికి తుది మెమోరాండం తయారవుతుంది. త్వరలో దీనిపై అధికారిక ప్రకటన వెలువడే అవకాశం ఉంది. అయితే ప్రభుత్వం ఇంకా అధికారికంగా ఎనిమిదో వేతన సంఘాన్ని ప్రకటించలేదు. ఎలాంటి నిబంధనలు కూడా జారీ చేయలేదు. అయితే రాబోయే కొన్ని నెలల్లో కమిషన్ ప్రక్రియ ప్రారంభమయ్యే అవకాశం ఉందని భావిస్తున్నారు. ఇక ఎనిమిదో వేతన సంఘం అమల్లోకి వచ్చిన తర్వాత దాదాపు 48 లక్షల మంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, 57 లక్షల మంది పెన్షనర్లు వేతనాలకు అనేక ప్రయోజనాలు అయితే అందబోతున్నాయి.